జాతీయ రహదారిపై లారీ బోల్తా పడింది. కల్వర్టును ఢీకొని లారీ అదుపు తప్పి బోల్తా పడడం జరిగిందని స్థానికులు తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం అప్సిపూర్ గ్రామ శివార్లో రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడంతో ప్రాణాపాయం తప్పింది. రామాయంపేట నుండి సిద్దిపేట వైపు లారీ వెళ్తుండగా కల్వర్టును ఢీకొనడంతో ఒక్కసారిగా లారీ బోల్తా పడడం జరిగింది. కల్వర్టు వద్ద ఎలాంటి ప్రమాద సూచిక బోర్డులు లేకపోవడం వల్లే ప్రమాదం జరిగిందని లారీ డ్రైవర్ వాపోయారు. లారీ బోల్తా పడినప్పటికీ ప్రాణాపాయం తప్పడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. జాతీయ రహదారిపై ఇటీవల తరచూ ప్రమాదాలు చోటు చేసుకోవడం జరుగుతుందని వాహనదారులు వాపోతున్నారు. ప్రమాదాలు చోటు చేసుకోకుండా జాతీయ రహదారిపై సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని వాహనదారులు కోరుతున్నారు.